అనకాపల్లి జిల్లా వెన్నెలపాలెంలో రేషన్ డీలర్ సరుకుల తూకంలో మోసానికి పాల్పడ్డాడు. ఒక్కో కార్డుకు కేజీ నుంచి 2 కేజీల వరకు తక్కువ ఇస్తున్నట్లు లబ్ధిదారులు చెబుతున్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే సమాధానం చెప్పడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రేషన్ డిపోలో జరుగుతున్న మోసంపై స్థానికులు వీఆర్ఓకు ఫిర్యాదు చేశారు. గతంలో కూడా డీలర్ ఇదే తరహా మోసాలకు పాల్పడినట్లు స్థానికులు చెబుతున్నారు.
మీలో ఉండండి ఆన్లైన్ సిస్టము మీరు ఉన్నట్టే లెక్క చెప్పండి. మీ పేరు ఏం చెప్పాను?
మొన్న సాటర్డే వస్తే 10వ తారీఖు దాటాక రండి మేడం, ఊళ్ళో అయ్యారు. వాళ్ళు అయిన తర్వాత బయట పొందూరు ఇస్తామని చెప్పారండి. ఎవరు
లాస్ట్ మంత్ తక్కువ వచ్చింది రాయండి.
లాస్ట్ మంత్ తక్కువ
మీ కార్డు నెంబర్ చెప్పండి.
నా కార్డు నెంబర్ చెప్పండి. లాస్ట్ మంత్ తక్కువ వచ్చింది ఎంత కావాలా?
మీ పేరు చెప్పండి. ఇంటి పేరు?
నామా చిట్టమ్మ. నామా చిట్టమ్మ. నామా.
చిట్టమ్మ వైఫ్.
ఈ ఊరు కాకపోతే 5 కేజీలు తీసేసండి, పర్లేదు, పట్టుపోతారు. ఏంటి మాట్లాడతారు?
ఎన్ని నెలలు తగ్గించి ఇచ్చాడు?
అది ఎప్పటి నుంచి అలాగే?
అంటే అంతకుముందు మా పాప తీసుకొచ్చింది, నేను అంత లెక్క చూడలేదు. మొన్న మాత్రం నా ఎదురుకుండా వేయడం వల్ల
ఆర్గ్యూ చేశారు మీరు, ఆర్గ్యూ చేశారు కదా, డొక్కు ఎందుకంటే అడిగారా? అడిగితే ఏమన్నారు?
లేదంటే అలాగే వేస్తామండి అన్నారు.
ఇది రూల్ అన్నారా?
అన్నారు.
మా తాలూకు వాళ్ళు కూడా డీలర్షిప్ చేస్తున్నారు అన్నారా?
అన్నారండి.
మీ తాలూకులు ఉన్నారు కదా డీలర్షిప్. వీళ్ళ ఫ్యామిలీ డీలర్షిప్ చేస్తున్నట్టండి, అక్కడ అలా లేదట.
ఎక్కడ ఉండదు, ఎక్కడ ఉండదు, ఎక్కడ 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 ఉన్నారు మరి?
తప్పమ్మా, అలాగే లేదు. ఇక్కడ ఈ ఊళ్ళో కరెంటు, నీరు, గాలి మామూలే.
అలాగే చెప్తున్నారండి.
నీకు తక్కువ వచ్చాయా? ఆడ తప్పదు.
అయితే ఎవరు తీసుకున్నారో ఏంటో అన్ని మీ దగ్గర ఉంటాయి.
మీకు ఇచ్చే జీతంలో ప్రాబ్లం.
నేను అలాగే అడిగాను, మొన్న నెల బాగానే వచ్చింది.
అమ్మా అమ్మ నేను చెప్తాను. అమ్మా అమ్మాయి ఏ ఊరైనా
ఏ బయట ఊరు అయితే తక్కువ ఇస్తావా?
బాగే నీకు తక్కువ వచ్చిందా?
లాస్ట్ మంత్ తక్కువ వచ్చేది.
మొన్న
ఈ దిక్కు తీసుకోలేదు.
లాస్ట్ మంత్ తక్కువ వచ్చిందా?
మొన్న నెల తక్కువ వచ్చింది.
మీ పేరేంటి?
Why Bhagyalakshmi అండి. ఎదురేసి
ఆధార్ కార్డు ఉందా? అదేమన్నా కార్డు తక్కువ వచ్చిన దానికే ఎక్కువ స్టేట్మెంట్ అంతే, దాని గురించి తెలియదు. నెక్స్ట్
ఈ నెల కాదు.
ఎప్పుడైనా మీరే కదా వస్తారు. తప్పు జరగలేదా?
ఇది
624326.
అదే సేమ్ నెంబరే.
26 అండి లాస్ట్ 26. అది 63 కాదు, 26.
26.
ఇది సార్ ఈ రెండు
రెండు కరెక్ట్ చేసింది, తీసేయండి.
నీకు గత నెల కేజీ తక్కువ వచ్చింది. 20 కేజీలు, 20 కేజీలకి
బాబుని పంపించానండి.
అంటే ఆన్లైన్ ఫోటోస్ ఎక్కడన్నా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చమ్మా.
ఆ రోజు నేను కోటాకు వస్తే మీకు ఎందుకు ఇవ్వాలని రైస్ ఉన్నా సరే వెళ్ళిపోమని చెప్పాను.
ఎవరికైనా ఇవ్వాలి చిన్నగా, ఎవరిని ఇస్తారండి? ఎందుకు
ఫోన్ చేస్తాను.
ఎవరికైనా ఇవ్వాలి.
అమ్మా, ఈరోజు మీరు రేషన్ డిపోకి వచ్చి అసలు ఇక్కడ ఏం జరిగింది ఏంటో ఒక్కొక్కరుగా ఒక పేరు వైజ్గా చెప్పండి. నాయుడు, ఫస్ట్ నువ్వు చెప్పు.
నా పేరు. గత 5 నెలలుగా కేజీ తక్కువ ఇస్తున్నాడు డీలరు. ఈరోజు నా వేరే కాటా మీద పెట్టడం వల్ల 14 కేజీలు వచ్చింది. దాని మీద ఇప్పుడు రిపోర్ట్ చేయగా ఆర్ఐ గారు వచ్చి దీని మీద స్పందించి ఒక కంప్లైంట్ తీసుకున్నారు. కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు.
నెక్స్ట్
లాస్ట్ మంత్ మాకు కేజీ తక్కువ వచ్చేయండి రేషన్. ఈ మంత్ ఇంకా తీసుకోలేదు.
లాస్ట్ మంత్ మాకు కూడా కేజీ తక్కువ వచ్చాయి, మా పాపను పంపించారు.
పంచదార
కూడా 20 రూపాయలు తీసుకుంటున్నారు, 17 రూపాయలు అయితే
తిరిగి చేంజ్ ఇవ్వట్లేదు.
3 రూపాయలు ఇన్ని 750 కార్డులకి ఇవ్వట్లేదు.
3 నెలల నుంచి తక్కువ వస్తున్నాయి.
ఎన్ని?
కేజీలకి 14 కేజీలు వస్తున్నాయి.
15 కేజీలకి 14 కేజీలు మీకు వస్తుంది. నెక్స్ట్ మీరు
20 కేజీలకి 19 వస్తుంది.
నెక్స్ట్
రేషన్కి వచ్చినప్పుడల్లా సొంత ఊళ్ళకి ఇస్తాము, బయట నుంచి వచ్చిన వాళ్ళు కోటలు లేదని చెప్తున్నారు.
ఇంకా నెక్స్ట్ ఇంకేమైనా అంటున్నారా?
పొన్నూరు వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారండి.
ఇక
లాస్ట్ మంత్ కేజీ బియ్యం తగ్గిపోయింది, ప్రతి నెల కేజీ బియ్యం తగ్గుతుంది.
దీనివల్ల మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఇక్కడ?
ఇబ్బందులండి మాకు, ఇంకేమీ లేవు.
ఇవన్నీ ఇబ్బందులే కదండి. మాకు 20 కేజీలకి 19 కిలోలు.
20 కేజీలకి ఎన్ని కేజీలు?
19.
19 కేజీలా? ఓకే. ప్రతి నెల ఇలాగే జరుగుతుందా ఇక్కడ?
అవును,
పక్కాగా. ఇప్పుడు పై అధికారులు వచ్చారు కదా, పై అధికారుల దగ్గర మీరేమి మీ బాధను వినిపించుకున్నారు?
కాగితం రూపంలో రాసుకొని పట్టుకెళ్లారండి.
గతంలో కూడా ఈ ఊర్లో ఇలాగా జరిగినట్టు ఉంది కదా?
గతంలో జరిగింది, మళ్ళీ అలా ఎప్పుడు ఆయన
ఇదే రిపీట్ అయ్యింది.
ఇప్పుడే కాదు,
కంటిన్యూ చేస్తున్నారు. అలాగే ఎవరు ధైర్యంతో చేస్తున్నారో తెలియట్లేదు.
ఎన్ని కంప్లైంట్లు రాసుకున్నా మామూలు అయిపోతుంది.
రామకృష్ణ నెక్స్ట్.
ఈ ఆగస్టు నెలలో కూడా కంప్లైంట్ చేశాము, ఎవరు పట్టించుకోవట్లేదు, ఏమైనా తెలియట్లేదు. ఇప్పుడైతే ఆర్ఐ గారు వచ్చారు, లిఖితపూర్వకంగా రాసుకున్నారు. మరి చూడాలి ఏం చేస్తారని చూడాలి. ప్రతి ఒక్కరు కేజీ అయితే తక్కువ ఇస్తున్నారు.
ఓకే, thank you అండి.
మాట్లాడతా.
మాట్లాడండి.
ఈ డీలర్లో ఎటువంటి మార్పు రాలేదు. గతంలో కూడా ఇలాగే జరిగితే రెడ్ హ్యాండ్ గా నేను పట్టించి 6 బుక్ చేసినా సరే మళ్ళీ రెడ్ వచ్చి మొదలులాగా తయారయ్యాడు. గట్టి గట్టిన వాళ్ళకి ఏమో ఫుల్గా కొలిసిస్తున్నాడు, మిగతా వాళ్ళకి ఏమో కేజీ తగ్గించేస్తున్నాడు. ఆయన ఒక మౌనలాగా తయారవుతున్నాడు, బెదిరిస్తున్నాడు కూడా. టైం సెన్స్ లేదు. ఇతనిలో మార్పులు తీసుకురావాలి. మరి పై అధికారులు ఎన్నిసార్లు చెప్పినా ఆయన ఏంటంటే డెమరేజ్ కట్టేసి మళ్ళీ తెచ్చేసుకుంటున్నాడు తప్ప ఇక్కడున్న ప్రజలకు మాత్రం న్యాయమైన
న్యాయం అన్నది ఏమీ
లేదు.
పంపించినప్పుడు ఒకలాగా,
అదే రొటీన్ అవుతుంది. చెప్పిన ప్రాబ్లం
ఈ మాత్రం కరెక్ట్ గా ప్రజలకు మాత్రం కరెక్ట్ గా కోటా మాత్రం ఇవ్వట్లేదు.
ఎందుకు తేడా వస్తుంది అలాగా?
ఇంటైలో చాలా మొండిగా వ్యవహరిస్తున్నారు. నన్ను కూడా చాలా సార్లు దూషించాడు ఇలాగా అడుగుతున్నానని.
వాళ్ళ అబ్బాయి మాకు యూనియన్ ఉంది అని చెప్పుకొస్తున్నాడు, ఆ యూనియన్ కాపాడుతుందని చెప్తున్నాడు. ఎన్నిసార్లు ఇలాంటి కంప్లైంట్లు ఇచ్చినా
ప్రజల కోసం నేను ఏదైనా చేస్తాను, మళ్ళీ ఇదే ఆ ఊరందరిని తీసుకురానని నన్ను కూడా దౌర్జన్యం చేస్తున్నాడు. ఊరందరిని తీసుకొచ్చే పరిస్థితి కూడా వస్తుంది త్వరలోను. ఎవరు గట్టిగా అడిగితే వాళ్ళ మీద ఇదవుతున్నాడు. కానీ ఎలాంటి వాళ్ళకి మాకు అవసరం లేదు, వేరే వాళ్ళు పెట్టండి. మా ఎండలపాలెం గ్రామానికి మాత్రం కార్డు హోల్డర్లకి మంచి సేవ, మంచి న్యాయమైన బియ్యము, తర్వాత సక్రమంగా కొలత అభ్యపాలని కోరుకుంటున్నాం.
Okay, thank you. Okay అండి, thank you.